తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు ఉదయనిధి స్టాలిన్ రెండు వేల ఇరవై మూడు ఆ జనవరి ఒకటో తారీఖున ఒక కార్యక్రమంలో మాట్లాడాడు. మన పెంట ఉంటది కదా, ఆ పెంట తిని వచ్చి మాట్లాడినట్టున్నాడు. ఆ రోజు సనాతన ధర్మాన్ని మలేరియా డెంగ్యూతో పోల్చి దాన్ని ఎలాగైతే మనం నిర్మూలిస్తామో సనాతన ధర్మాన్ని కూడా అదే విధంగా నిర్మూలించాలంటూ మాట్లాడాడు. పనికిరాని మాటలు మాట్లాడితే ఆ పంది తర్వాత ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, మరి మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో కూడా కేసులు నమోదయ్యాయి. అనేక మంది కేసులు పెట్టారు. అయితే ఈ కేసులన్నింటినీ ఒక్కొక్క రాష్ట్రం దగ్గరికి వెళ్ళి వాదించేదానికంటే కూడా అన్ని ఒకే కేసుగా వాదించాలని అప్పుడు అప్పీల్ చేసుకున్నాడు తన లాయర్ ద్వారా. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి వాది చూసినటువంటి సుప్రీంకోర్టు దానికి ఒప్పుకుంది. అన్ని కేసులు కలిపి ఒకే కేసుగా వాదించడానికి ఒప్పుకుంది సుప్రీంకోర్టు. రాబోయే రెండు వేల ఇరవై ఆరులో దీన్ని వాదించడానికైతే ఒక డేట్ని అయితే ఫిక్స్ చేసింది. ఇలాంటి అంటే మామూలుగా వీళ్ళు సమానత్వం గురించి మాట్లాడతాడు. సమానత్వం గురించి మాట్లాడే ఇలాంటి వెధవలు మరి ఉప ముఖ్యమంత్రి వీడికి ఎందుకు ఇవ్వాలి? ఉప ముఖ్యమంత్రికి వాడి పార్టీలు ఇంకెవరు లేరా? మిగతా వారికి ఇవ్వచ్చుగా సమానత్వం గురించి మాట్లాడేవాడు. ఇప్పుడు ఒక మీటింగ్ జరిగినప్పుడు వీడు ఎక్కడ కూర్చుంటాడు? ఎదురుగా కూర్చోవాలి కదా. మిగతా నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటువైపు కూర్చుంటారు. వీడేమొచ్చేసి మధ్యలో కూర్చుంటాడు. లేదు వీళ్ళ నాన్న మీటింగ్ జరిగినప్పుడైనా సరే ఉప ముఖ్యమంత్రిగా అతనికంటూ ఒక చైర్ వేస్తారు. మిగతా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంకొక చైర్ వేస్తారు. అది సమానత్వం కాకుండా పోదు కదా. ఆ విషయం కూడా తెలియని వాడు వీడు సమానత్వం గురించి మాట్లాడతాడు. పైగా వీడు వీళ్ళయ్యి ముఖ్యమంత్రి అని వీడేమొచ్చేసి ఉప ముఖ్యమంత్రి. మరి వీడు ఉప ముఖ్యమంత్రి అయిపోతే మరి సమానత్వం ఎక్కడుంది? బడుగు బలహీన వర్గాలకు ఇవ్వచ్చుగా ఉప ముఖ్యమంత్రిగా. మీ అయ్యే సీఎం, నువ్వెందుకు మళ్ళీ నీ ముడ్డు కింద పెట్టుకున్నావు పదవిని? వీళ్ళ దగ్గర సమానత్వం ఉండదు. కానీ ప్రతి ఒక్కడు సమానత్వం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేవాడే.